ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అందరికీ.
అందరికీ నమస్తే. ఈరోజు మన యోగ దర్శనంలోని కైవల్య పాదంలోని సూత్రము తాసాం అనాదిత్వం చ శిశో నిత్యత్వాత్. ఆత్మ లక్షణాలు ఎవరైనా చెప్పగలుగుతారా? జీవాత్మ యొక్క లక్షణాలు.
ఇచ్చ, ద్వేషము, మర్చిపోతున్నా.
సరే, ఇచ్చ, ద్వేషము, ప్రయత్నము, సుఖము, దుఃఖము, జ్ఞానము. అర్థమైందా? ఆత్మ యొక్క స్వయం సంపత్తులు ఇవి ఒక యోనిలో ఉంటవి, మరొక యోనిలో ఉండవు అనడానికి వీలు లేదు. అర్థమైందా? ఏవి ఆత్మ లక్షణాలు? ఇచ్చ, ద్వేషము, ప్రయత్నము, సుఖము, దుఃఖము, జ్ఞానము. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆత్మకు ఏదైతే జ్ఞానం ఉందో అది చాలా స్వల్ప జ్ఞానం, పెద్దగా ఊహించుకోకండి. ఆత్మ స్వయం సత్తాత్మక తత్వమైనప్పటికీ కూడా ఆత్మ సామర్థ్యము చాలా స్వల్పమైనది. ఆత్మకే గనక సాధనాలు లభించకపోతే తన స్వరూపాన్ని కూడా ఆత్మ తెలుసుకోలేదు. కనుక ఆత్మ యొక్క జ్ఞానాన్ని నేడు మీరందరి దగ్గర ఏదైతే జ్ఞానం ఉందో అది ముందు నుంచి ఆత్మకింత జ్ఞానం ఉంది అనుకోకండి. ఈ ధ్యానాన్ని అంతా కూడా మనం చాలా ప్రయత్నం చేసి ఈశ్వరీయ వేద జ్ఞానముతో అనుసంధానమై మన సామర్థ్యాన్ని మనం ఏం చేస్తున్నాం?
పెంచుకుంటున్నాం, వృద్ధిపరచు
పెంచుకుంటున్నాం. బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీ దగ్గర ఏదైతే జ్ఞానం ఉందో ఈ జ్ఞానమంతా ఆత్మకు ఎప్పుడూ ఉంటుంది
వద్దు.
అనుకోకండి. అర్థమైందా? సంపర్కం వల్ల. అందుకనే ఆత్మకు రెండు రకాల జ్ఞానములుంటవి. అంటే యోనిని బట్టి. ఇప్పుడు పశ్వాది యోనిలోకి వెళ్ళామనుకోండి, అక్కడ స్వాభావిక జ్ఞానం ఉంటది. పశ్వాది యోనుల యందు పశువులకు, క్రిమికీటకాదులకు సహజంగా ఒక జ్ఞానం ఉంది. కానీ ఆ జ్ఞానం చాలా సీమితం. అంటే ఇప్పుడు ఒక చేపలోకి ఆత్మ వెళ్ళిందనుకోండి, అక్కడ ఆ యోనిలో విశేషమైన ప్రయత్నం ఏమిటంటే నీటిలో మునిగిపోకుండా తేలుతూ ఉండడం. ఇదే ఆత్మ సింహాది క్రూర జంతువులోకి వెళ్ళిందనుకోండి, అక్కడ ఎంతైనా జంపు చేసి బలహీనమైన పశువుల మీద ఆక్రమణ చెయ్యగలుగుతుంది. అంటే ఇక్కడ మీరు తెలుసుకోండి, ఇది ఆత్మ జ్ఞానమా లేదా ఆ శరీరానికి సంబంధించినప్పుడు ఆ విధమైన క్రియ చేసే జ్ఞానము ఆత్మకు పరమాత్ముడిస్తున్నాడా అనేది మనం తెలుసుకోవాలి. ఒకవేళ ఆత్మకు స్వయముగా ఎవరు నేర్పించకుండానే నీటిలో తరింపబడే జ్ఞానమే ఉంటే ఈరోజు మనందరికీ లోతైన సముద్రంలోకి దూకిన, చెరువులోకి దూకిన ఈత కొట్టడం రావాలి. కానీ వస్తుందా అంటే
కాదు.
రాదు. కానీ అదే పశువులను తీసుకుంటే
వస్తుంది.
ఏవైనా గ్రామీణ పశువులున్నా అరణ్య పశువులున్నా అవి చెరువులోకి లోతుగా వెళ్ళి మళ్ళీ పైకి తేలుతవి. అంటే ఏమిటి? ఆ శరీరములో ఆ విధమైన జ్ఞాన వ్యవస్థ ఎవరు చేస్తున్నారు?
పరమాత్ముడు.
పరమాత్ముడు చేస్తున్నాడు. కానీ మానవ జన్మకు వచ్చిన తర్వాత ఆత్మ సామర్థ్యం వేరుగా ఉంటుంది. ఆకలి, దప్పికలు, కదలికలు, తనకేదో కావాలన్నప్పుడు రోదనము, స్పర్శ, ఇవన్నీ స్వాభావికంగా ఉన్నప్పటికీ కూడా విశేషమైన జ్ఞానం మాత్రం ఎవరి వల్ల వస్తుంది?
నైమిత్తిక జ్ఞానం వల్ల వస్తుంది.
నైమిత్తిక జ్ఞానం. అయితే ఇక్కడ ఈ సూత్రంలో ఏమిటి అంటే, ఇప్పుడు ఒకప్పుడు బాలుడు ఉంటాడు. బాలుడి యొక్క జ్ఞానం ఏంటి? చాలా స్వల్పం. ఈరోజు మీ జ్ఞానం ఏంటి?
స్వల్ప.
ఏమైంది మీ జ్ఞానం?
కొంచెం
నేను బాలుడని అందుకే పెట్టా,
కొంచెం
బాలుడితో పోల్చుకుంటే ఎక్కువగా
వారికన్నా పిల్లల కన్నా ఎక్కువ
ఎక్కువ ఉంటుంది. బాలుడి జ్ఞానం స్వల్పమైతే మన జ్ఞానము మహత్ అవుతుంది, అంటే ఎక్కువైతుంది. ఈ హెచ్చు తగ్గులున్నప్పుడు చిత్తము పెద్దదవ్వడం, చిత్తము చిన్నగవ్వడం ఉంటుందా?
ఉండదు మాతాజీ.
ఉండదమ్మా.
ఉండదు.
అదే చెప్తున్నాడు. చిత్త వృత్తుల్లో మార్పు వస్తుంది, కానీ చిత్తమున
మార్పు
మార్పు ఉండదు.
ఏం మార్పు ఉండదు? ఆకారములో పెద్దదవ్వడం
చిన్నగా అవ్వడం ఉండదు.
ఉండదు. మనము చిత్తమును ఏ శరీరమున తీసుకుంటాము?
సూక్ష్మ శరీరంలో.
మానవ శరీరం.
సూక్ష్మ శరీరంలో తీసుకుంటాం. ఒకవేళ సూక్ష్మ శరీర అంతర్గతమైనటువంటి చిత్తము సైజు పెద్దగా అవుతుంది, సైజు చిన్నగా అవుతుంది అనుకుంటే, దేహం నుంచి ఆత్మ వెళ్ళిపోయేటప్పుడు అది కాస్త పెద్దగా అయింది కదా, మరి కనబడాలి కదా, స్థానాన్ని ఆక్రమించాలి కదా. బాలుడిగా పుట్టినప్పుడు జ్ఞానము లేదు కాబట్టి చిత్తం చిన్న ఉంది అనుకుందాం.
ఇప్పుడు మనమంతా వయసులో పెద్దవాళ్ళం అవుతున్నాం, మన జ్ఞానము కూడా అభివృద్ధి చెందింది. అంటే చిత్తం ఇలా పొడుగవుతే శరీరము నుంచి ఆత్మ వెళ్ళిపోయేటప్పుడు చిత్తం యొక్క ఆకారంలో కూడా మార్పు
ఉండాలి.
ఉండాలి.
కానీ ఉందా?
లేదు.
లేదు.
లేదు. కానీ జ్ఞానములో మార్పు
ఉంది.
ఉన్నది.
ఉంది. జ్ఞానము ఎంత సైజులో మార్పు తెచ్చుకుందని చెప్పగలుగుతారా మీరు?
చెప్పలేము అట్లా.
అర్థమైందా? అందుకనే ఎలా జ్ఞానము వికసింపబడుతున్నప్పుడు మీరు కళ్ళు మూసుకున్న బుక్స్ కొంటుంటే మీ యొక్క సెల్ఫ్ నిండిపోతుంది మీరు బుక్స్ కొంటూ ఉంటే. అలాగే మరి మనం ఇప్పుడు 6వ సంవత్సరంలో అడుగు పెట్టినాం, ఎంతో జ్ఞానం వింటూనే ఉన్నా. మరి మీ బ్రెయిన్ పెద్దగా అయిందా సైజులో? ఈ తల భాగం
లేదు.
అవ్వదు, అవ్వలేదు.
అవ్వలేదు, కానీ ఆలోచన విధానంగా
మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది. అర్థమైందా? అందుకే ఇక్కడ ఏమంటాడంటే మనము చిత్తము వికసింపబడుతుందని, చిత్తము సంకుచింపబడుతుందని అలా మనం ఎప్పుడు ఆ భ్రాంతిలో
ఉండకూడదు.
ఉండకూడదు. అలాగే నేను మీకు ఏం చెప్పాను? మోక్ష పర్యంతము చిత్తము, మనస్సు, బుద్ధి, అహంకారము, ఇంద్రియాలన్నీ కూడా ఎవరితో వెళ్తూ ఉంటాయి, ఎవరితో వస్తూ ఉంటాయి?
ఆత్మతో.
సూక్ష్మ శరీరం.
నేను సూక్ష్మ శరీరాన్నే చిత్తము బుద్ధిని విడివిడిగా చెప్పా. ఈ సర్వ అవయవాలు
స్థూల శరీరం. స్థూల శరీరం.
ఆత్మతో వెళ్ళిపోతాయమ్మా,
ఆత్మతో.
ఆత్మతో వెళ్తూ ఉంటవి, ఆత్మతో
వస్తూ ఉంటవి.
వస్తూ ఉంటవి. కాబట్టి ఆత్మ ఎలా నిత్యము, పరమాత్ముడు ఎలా నిత్యము, ప్రకృతి యొక్క మూల పదార్థాలు ఎలా నిత్యము, అలాగే ప్రవాహ నిత్యములైనవి ఏవేవి? మన కర్మలు కూడా. అర్థమైందా? మన కర్మలు కూడా ప్రవాహ
నిత్యములు
నిత్యము. మనం నిన్నేం చెప్పుకున్నాము? తల్లిదండ్రులు ధార్మికులైనప్పుడు, వారి ఆధీనంలో ఉన్నప్పుడు బాలుడు ఎలా కనబడతాడు? చాలా ధార్మికుడుగా
ఇస్తాడు.
పడతాడు.
అగుపడతాడు మనకు. కానీ అదే బాలుడు యవ్వనంలోకి వెళ్ళినప్పుడు అతనిలో తల్లిదండ్రులు చెప్పిన దానికంటే కూడా విరుద్ధ ప్రవృత్తి కూడా మనకు యవ్వనములో
కనిపిస్తూ ఉంటది.
కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటి? నిన్నటి సూత్రాన్ని నెమర వేసుకోండి. క్లాస్ చెప్పానా, బాగా చెప్పారు మాతాజీ అని వెళ్ళిపోవడం కాదు, సూత్రాలని నెమర వేసుకోండి. నేను నిన్న మీకు చాలా స్పష్టంగా చెప్పిన, ఆత్మ అంతక పూర్వము యోనిలో ఉన్నటువంటి వాసననే కాదు, ఒక్కొక్కసారి సృష్టిని దాటి సృష్టిలలో ఉన్నటువంటి వాసన కూడా ఆత్మతో యాత్ర
చేస్తూ ఉంటది.
చేస్తూ ఉంటుంది.
చేస్తూ ఉంటుంది. కావున బాల్య దశలో సంతానము చాలా ధర్మంగా కనబడుతున్నప్పటికీ యవ్వనంలోకి వచ్చిన తర్వాత ఆలోచనలు ఆ విధంగా ఉండకపోవడానికి కారణమేంటి?
పూర్వపు వాసనలు సహవాసం
పూర్వపు వాసనలకు అనుకూలముగా బాహ్య వాతావరణము దొరికినప్పుడు అవేమైపోతున్నవి?
మారిపోతుంది.
బలమవుతున్నవి. అర్థమైందా? ఒక్కొక్కసారి తల్లిదండ్రుల యొక్క ప్రవృత్తి చాలా స్వల్ప ప్రవృత్తి ఉంటుంది, భిక్షాటన ప్రవృత్తి ఉంటుంది, చౌర్య ప్రవృత్తి ఉంటుంది, కలహ ప్రవృత్తి ఉంటుంది. ఆ వాతావరణంలో పెరిగిన పిల్లల్లో తల్లిదండ్రుల యొక్క ప్రవృత్తి బాల్య దశలో కనబడుతుంది. తర్వాత వాళ్ళని మనం విద్యాక్షేత్రంలోకి పంపించి కాస్త దూరంగా పెడితే అక్కడ ఉన్నటువంటి వాతావరణ ప్రభావముతో పుట్టినటువంటి వాతావరణములో వాళ్ళ తల్లిదండ్రులకి అనుకూలంగా పెరిగినప్పటికీ కూడా వాళ్ళని కాస్త వేరు చేసి మనం ఒక మంచి సొసైటీలో పెడితే అప్పుడు ఈ పిల్లల్లో ఏ ప్రవృత్తి కనబడుతుంది?
మంచి.
ప్రస్తుతం ఉన్నటువంటి కనబడుతుంది.
పూర్వపు ప్రవృత్తి
వర్తమానం.
ఎందుకు? వాళ్ళల్లో పూర్వజన్మములో కొన్ని గొప్ప వాసనలున్నవి. ఇప్పుడు వర్తమానములో ఆ విధమైనటువంటి ఆలోచన గల మిత్రమండలితో సంయోగమైనప్పుడు బాల్య దశలో లభించిన వాసనలు, బాల్య దశలో లభించిన వాతావరణానికి భిన్నముగా మంచి వాతావరణం లభిస్తే ఆ ఆత్మ ఊహించని విధముగా గొప్ప కార్యములు
చేయగలుగుతది.
చేయబడుతుంది. అందుకని మనము నిరంతరము మన లోపల ఎటువంటి వాసనలున్నవో అవి విరుద్ధంగా ఉన్నాయా, సానుకూలంగా ఉన్నాయా, పశు ప్రవృత్తికి అనుకూలంగా ఉన్నాయా, దివ్య మానవులకు అనుకూలంగా ఉన్నాయా, ఒక చరిత్రను సృష్టించడానికి అనుకూలంగా ఉన్నాయా, ఇదంతా కూడా మనము ప్రతిరోజు
ఆలోచించుకోవాలి.
ఉంటూ ఉండాలి.
పరిశీలించుకోవలసిందే. ఎందుకు అంటే ఆత్మ యొక్క ఏదైతే ఇచ్ఛ ఉందో, కోరిక ఉందో, ఆ కోరిక వలననే ఆత్మ కర్మలు చేస్తుంది. వివిధ ఆ కర్మలను వాసనగా మార్చుకుంటుంది. వాసననే సంస్కారంలోకి వస్తున్నది. ఆ సంస్కారాలే వివిధ యోనుల్లోకి జీవుడు వెళ్తున్నాడు. అందుకనే ఒక్కొక్కసారి ఈ జీవుడు పుట్టినప్పుడు సామాన్య మానవుడిగా ఉంటాడు. కానీ పెరిగి పెద్దగైన తర్వాత ఊహించని గొప్ప కార్యములు
చేస్తాడు.
చేస్తారు.
చేస్తాడు. అంటే బాల్య దశలో ఉన్నటువంటి చిత్త సైజే ఇంత గొప్ప పనులు చేసినప్పుడు కూడా చిత్తం యొక్క ఆకారము అదే విధంగా ఉంది. కానీ ఎక్కడ మార్పు వచ్చింది?
వృత్తుల లోపల మార్పు
చిత్తములో మార్పు లేదు, చిత్త ప్రవృత్తుల్లో
వచ్చింది.
మార్పు.
మార్పు వచ్చింది. కనుక ఏదైతే ప్రవాహ నిత్యముగా కర్మలున్నాయో, ఎందుకంటే మనం ఏం చెప్పుకుంటున్నాము? కర్మానుసారముగానే యోని. కర్మఫలం అంటే ఏమిటి? కర్మలకు ఫలం ఏమిటి? పరమాత్ముడు ఏమిస్తాడు కర్మఫలాలంటే?
యోనులను అనుభవిస్తాను.
ఇస్తాడు.
యోనులే. ఈ విధమైనటువంటి యోనిలో బంధింపబడి ఉన్నాము అంటే దానికి కారణం కర్మ. అర్థమైందా? మనం మానవ దేహములో ఉన్నామంటే ఇది ఒక కార్యం. దీని వెనుక కారణం ఏంటి?
కర్మ ఫలితం ఫలితం.
కర్మలే. అర్థమైందా? కర్మలే. అలాగే కర్మ అనేది కారణం. కార్యం ఏమవుతుంది?
యోని అవుతుంది.
యోని అవుతుంది. అర్థమైందా? అందుకని ఒకరు ప్రశ్నిస్తున్నారు, ఇప్పుడు కర్మల మూలముగానే యోనులు అన్నప్పుడు, కర్మలు లేకపోతే యోనియే లేదన్నప్పుడు, అసలు జీవుడు ఎప్పుడు కర్మలు చేసి ఉంటాడు? ప్రారంభములోనే ఇటువంటి కర్మలు చేసి ఉంటాడా? అందుకనే ఇలా మనం ప్రశ్నించుకుంటూ పోతే, ప్రశ్నించుకుంటూ పోతే కొంతమందికి అసలు ఆత్మని పరమాత్ముడు పుట్టించాడు, ఆ సమయంలో ఆత్మ గొప్పగా ఉండింది. తర్వాత ఆత్మ వివిధ ప్రయత్నము చేస్తున్నప్పుడు అవి ధర్మము అధర్మంగా అయినవి. ఆ ధర్మము అధర్మంగా అయినప్పుడు పరమాత్ముడు దానికి అనుకూలంగా వివిధ పశ్వాది క్రిమికీటకాది యోనులను అభివృద్ధి చేశాడు అని ఒక వాదం ఉంది. దీన్ని మీరు స్వీకరిస్తున్నారా, విమర్శిస్తున్నారా? బుర్రకెక్కిందా లేదా?
పుట్టించలేదు. అది పరమాత్ముడు, ఆత్మ, ప్రకృతి మూడు నిత్యములే.
మీ ఇంట్లో టీవీ నడుస్తుంది, మాకు టీవీ సౌండ్ ఎక్కువ అనిపిస్తుంది. నేను ఇప్పుడు ఏం క్వశ్చన్ వేసాను? ఒక వాదం ఉంది. ఏంటి? ఆత్మ స్టార్టింగ్ లో చాలా పవిత్రంగా ఉంది, తర్వాతనే అది ధర్మ అధర్మ చౌర్యము ఇవన్నీ నేర్చుకుంది. అప్పుడు పనిష్మెంట్ రూపంలో ఈ విధమైనటువంటి యోనులు వచ్చినవి, అలా ఈ సృష్టి అభివృద్ధి చెందింది అనేది ఒక వాదం ఉంది. దాన్ని మీరు ఒప్పుకుంటున్నారా, ఖండిస్తున్నారా అని అడిగాను నేను.
ఒప్పుకోవడం లేదమ్మా, ఒప్పుకోవడం లేదు, సత్యం కాదు కాబట్టి.
ఇంకా చెప్పండి, దాన్ని, ఆ సిద్ధాంతాన్ని మీరు ఒప్పుకుంటున్నారా, కాదంటున్నారా?
ఒప్పుకోవడం లేదమ్మా, కాదంటున్నా.
మీది అయిపోయింది నాన్నగారు, మీది అయిపోయింది. మిగతా వేరే వాళ్ళు వీళ్ళు ఇంత ధైర్యంగా చెప్పకపోవడానికి.
శబ్దం బాగా వస్తుందమ్మా, ఏం మాట్లాడొస్తుంది, శబ్దం. ఇంట్లో వర్క్ చేస్తుంది, శబ్దం వస్తుంది.
ఓకే ఓకే, మిగతా వాళ్ళు.
అప్పుడు స్టార్టింగ్ నుంచి అన్ని గొప్ప గొప్ప అంటే యోనుల్లోనే ఉండాలి కదమ్మా. స్టార్టింగ్ లో వేరే యోనిలు ఉండకూడదు కదా అప్పుడు, అట్లా ఉన్నప్పుడు.
అంటే ఈ సృష్టి వరకు డెవలప్ అయ్యాడు, ఫస్ట్ సృష్టిలో అలా లేదు అని ఒక వాదన ఉంది.
అదే అంటే ఆ ఫస్ట్ సృష్టిలోనే అందరూ యోగులుగానో ఋషులుగానో అట్లాగే ఉండి ఉండాలి కదా. అప్పుడు కూడా మామూలు మనుషులు లేకపోతే ఇతర యోనులు ఏవి ఉండకుండా ఉండి ఉండాలి అట్లాగే ఉంటే
అని నీ వాదన. ఇంకా నెక్స్ట్, ఎప్పుడైతే మన సృష్టి ప్రారంభంలో మంచి వాళ్ళు ఉన్నాక మళ్ళీ చెడు ఎక్కడి నుండి వచ్చింది, అది అలాగే కంటిన్యూ అవ్వాల్సింది కదా అంటున్నావు, అంతేనా? కంటిన్యూ అవ్వట్లేదు అంటే ఇది స్టార్టింగ్ నుంచి ఇలా లేదు అనేది నువ్వు అంటున్నావు. ఇంకా నెక్స్ట్
నేనైతే ఏకీభవించినట్టే అనిపిస్తుంది. కర్మఫలాలు ఫస్ట్ మరి మొదలు అనేది ఏదైనా శుద్ధంగానే ఉంటది కదా. ఆత్మ అయినా ఒక ఆత్మ శుద్ధంగా కాకుండా అశుద్ధంగా అనేది ప్రారంభ దశలో ఉండదు. తర్వాతనే కర్మల వల్లనే మారిపోతదని అనిపిస్తుంది.
మీరు ఏకీభవిస్తున్నారు. మళ్ళీ చర్చించుకుందాము, మీ పాయింట్ మీద మీరే గట్టిగా ఉండండి. నెక్స్ట్
అంతే అనిపిస్తుంది మరి నాకైతే.
నెక్స్ట్ 13 మంది ఉంటే నాతో కలిపి 14 మంది ఉంటే ముగ్గురే మాట్లాడారు. విజయమ్మ రీజన్ చెప్పింది సౌండ్ ఎక్కువ వస్తుంది అని.
నేను కూడా చెప్పాను మాతాజీ, ఖండిస్తున్నారని.
మీరు ఖండిస్తున్నాను అని చెప్పారు కానీ మీరు మూలంలోకి వెళ్ళారు.
ఖండిస్తున్నారు.
నాకు ఇదే దానికి సమాధానం కావాలి. తొందరగా చెప్పండి.
లోతుగా ఆలోచించలేకపోతున్నాను.
అంత లోతుగా ఆలోచించలేకపోతున్నావా? నెక్స్ట్. సరే, కొంచెం ట్రై అయితే చేస్తున్నావు కదా, ప్రయత్నం చేస్తున్నావు కదా. ఓకే, ఇంకెవరైనా? సరే, విడియాల పద్మక్క పాయింట్ నుంచి తీసుకుందాం. ఆమె ఏకీభవిస్తుంది అంట. అమ్మ ఆత్మ నిత్యమా అనిత్యమా?
నిత్యం.
మరి
విడియాల పద్మక్క టాపిక్ మీద మాట్లాడదాం, తనతో తనే అన్మ్యూట్ ఉండని. తను ఏమన్నారు, ఆత్మ స్టార్టింగ్ లో శుద్ధంగా ఉండి ఉండొచ్చు అంటున్నారు. అంటే స్టార్టింగ్ అని అంటే అప్పుడు ఆత్మను మీరు పుట్టినట్టు ఒప్పుకుంటున్నారా లేదా ఏంటి?
నిత్యమే అంటే మరి పరమ మరి అదే నేను అన్నది నాకు సరిగ్గా అర్థం కావట్లేదు అన్నది. నా ఆత్మ నిత్యమే. నిత్యం అంటే ఒక పుట్టుక లేకుండానే పరమాత్మకు పుట్టుకుండదు. అవునమ్మా, కరెక్ట్. ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడు అర్థమైందా? స్టార్టింగ్ పాయింట్ అనేది ఆత్మకు
స్టార్టింగ్
లేదు లేదు.
స్టార్టింగ్ పాయింట్ లేదు కనుక మనం స్టార్టింగ్ పాయింట్ గురించి తర్జన భర్జన పడకుండా కర్మానుసారంగా యోనులున్నవి గనక మనం ఇప్పుడు ఏ ప్రయత్నం చేయాలి? మన ప్రయత్నం ఎటుండాలి?
మోక్షం కొరకు ప్రయత్నం చేయాలి.
పరమాత్మను పొందేవారు.
మంచి కర్మలు.
కర్మలు తగ్గించుకోవాలి. కర్మలు, చెడు కర్మలు తగ్గించుకోవాలి.
ఇదే పాయింట్ మీద ఉండండి. మన ఆత్మకు ప్రారంభము లేదు, అలాగే అంతము
లేదు.
లేదు. కాబట్టి వివిధ యోనుల్లోకి ఆత్మ కర్మను బట్టి వెళ్తుంది గనక మనకెక్కడ స్వాతంత్రం ఉంది?
కర్మలు చేయడంలో మాత్రమే ఉంది.
కర్మలు చేయటంలో.
కర్మ చేయడములోనే స్వాతంత్రం ఉంది. కర్మఫలము అనుభవించడములో మనం పూర్ణముగా
పరతంత్రులం.
పరతంత్రులం. కనుక జీవితములో ఏది ఎదుర్కోవలసి వచ్చినా, ఎటువంటి సంయోగ వియోగాలను చూడవలసి వచ్చినా ఆత్మ మాత్రం చలించకుండా కర్మలను
చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి.
చాలా జాగ్రత్తగా భగవంతుని యొక్క కర్మ అంటే సృష్టిలో మన బంధువులు అనుభవించని దుఃఖము మనం అనుభవిస్తున్నప్పటికీ మనము మాత్రం ప్రస్తుతం మన కర్మల మీదనే మనం మన ధ్యాస
పెట్టుకోవాలి.
ఉండాలి.
పెట్టుకోవాలి, అంతే. ఇది ఎందుకు జరిగింది అనేది అక్కడే ఆగిపోకుండా చేయవలసిన కర్మల మీద మన జీవితం
ఆధారపడి ఉంది.
ఆధారపడి ఉంది. అందుకే ఆగకండి, నిరంతరము కర్మలు చెయ్యండి. మరి కర్మలు అవి సత్ఫలాన్ని ఇస్తున్నాయా దుష్ఫలాన్ని ఇస్తున్నాయా అంటే జ్ఞానమును వృద్ధి చేసుకోవాలి. ఆ జ్ఞానమును వృద్ధి చేసుకుంటూ సాధన చేసుకున్నప్పుడే మన లోపల జన్మ జన్మాంతరాల నుండి ఏవైతే కూడగొట్టుకొని ఉన్నవో చిత్తమున అవి కూడా వర్తమానమునకు అనుకూలముగా ఉండాలి. అవి అంటే అవి ప్రకోపానికి చెందకూడదు. ప్రస్తుతం మనం ఎన్నుకున్న ఒక మంచి జీవనానికి, ఒక సాత్విక జీవనానికి, ఒక లక్ష్యముతో ఉన్న జీవనానికి మన లోపల ఉన్నటువంటి వాసనల వల్ల ఈ లక్ష్యానికి అవి రాళ్ళవుతాయో ముండ్లవుతాయో. అందుకనే మనం రిస్క్ తీసుకోకుండా ప్రతిరోజు వర్తమాన సామర్థ్యాన్ని పెంచుకుంటూ పోతే లోపల రాక్షస వాసనలున్నా అవి మొలకెత్తే అవకాశం
ఉండదు.
ఉండదు.
ఉండదు. అందుకనే సాధన చేసుకోవాలి, జ్ఞానమును వృద్ధి చేసుకోవాలి, కర్మల్లో మార్పు తెచ్చుకోవాలి. ఎంతటి డిప్రెషన్ ఉన్నా ప్రయత్నం మాత్రం
మానకూడదు.
మానేయవద్దు.
చేస్తూనే ఉండాలి.
మానేయొద్దు అంటున్నారు. అర్థమైందా? ఓం శాంతి శాంతి శాంతి.